Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధిలో ఇంకా భాగం కాని అర్హులైన రైతులందరికీ ప్రభుత్వం ఆరు వేల రూపాయల వార్షిక నగదు ప్రయోజనాన్ని అందించడానికి సిద్ధంగా ఉందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ లోక్సభలో తెలిపారు. ఎవరైనా ఇంకా ఈ పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోకపోతే వెంటనే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద చేరాలని సూచించారు. ప్రస్తుతం చేరే రైతులకు గత వాయిదాలను కూడా అందించే సౌకర్యాన్ని కల్పిస్తామని చౌహాన్ చౌహాన్ గారు ప్రశ్నోత్తరాల సమయంలో అన్నారు. ఇంకా ఈ పథకంలో చేరని రైతులను గురించి గుర్తించి వారిని ఈ పథకంలో చేర్చడంలో కేంద్రంతో సహకరించాలని మంత్రి రాష్ట్రాలను అభ్యర్థించారు. అర్హత కలిగిన లబ్ధిదారులందరికీ పట్టా పాస్బుక్ ఉండాలన్నారు. ఇప్పటికే లబ్ధి పొందుతున్న వారు ఈకేవైసీ చేయించుకోవాలి. కొత్తగా చేరేవారు పీఎం కిసాన్ పోర్టల్లో తమ పేరును నమోదు చేసుకోవాలని అన్నారు. ఈ నిధిని నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలకు రెండు రెండు వేల చొప్పున చొప్పున మూడు సమాన వాయిదాలలో బదిలీ చేస్తామని ఆయన అన్నారు. పీఎం కిసాన్ అనేది భారత ప్రభుత్వం నుండి హండ్రెడ్ పర్సెంట్ నిధులతో కూడిన కేంద్ర ప్రభుత్వం డిసెంబర్ డిసెంబర్ ఒకటి రెండు వేల పద్దెనిమిది నుండి అమలులో ఉన్న ఈ పథకం కింద భూమిని కలిగి ఉన్న అన్ని రైతుల కుటుంబాలకు మూడు సమాన వాయిదాలలో ఆరు వేల రూపాయల వార్షిక ఆదాయ మద్దతు అందించబడుతుంది. భూమి లేని రైతులకు ఈ పథకం ప్రయోజనాలను విస్తరించే విషయాన్ని ప్రభుత్వం పరిగణించడం లేదని మంత్రి అన్నారు. రాయచూర్ కాంగ్రెస్లో లోక్సభ సభ్యులు జి కుమార్ నాయక్ ఈ ప్రశ్న అడుగుతూ కౌలు రైతులు, మహిళా రైతుల సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు. ప్రభుత్వ వ్యవసాయ పథకాల కింద ప్రయోజనాలను సమానంగా పంపిణీ చేయడానికి భూ యాజమాన్యం, భూమి రికార్డులు పురిష్క పరిష్కరించాల్సిన కీలకమైన సమస్యలను ఆయన నొక్కి చెప్పారు. రెండు వేల పదకొండు భాజపా లెక్కల డేటాను ఊటంది ఊటకిస్తూ నాయక్ రెండు వేల ఆరు వందల మూడు మంది కోట్ల మంది వ్యవసాయంలో నిమగ్నమై ఉన్నారని, వారిలో పద్నాలుగు పాయింట్ నలభై మూడు కోట్ల మంది వ్యవసాయ కార్మికులుగా, పదకొండు వేల ఎనభై ఏడు కోట్ల మంది సాగుదారులుగా వర్గీకరించబడ్డారని హైలైట్ చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గత ఫిబ్రవరి ఇరవై నాలుగున పంతొమ్మిదవ విడత ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనను విడుదల చేశారు. మొత్తం మూడు విడతలుగా ఆరు వేల రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేస్తారు. ఈ సంవత్సరం మొదటి విడత విడుదల చేసిన ప్రభుత్వం వచ్చే మూడు నెలల తర్వాత రెండో విడత రెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయనుంది. ఈసారి ప్రత్యక్ష ప్రయోజన బదిలీ ద్వారా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మందికి రైతులకు ఇరవై రెండు కోట్లు అందించారు. ఈ మొత్తంలో రెండు పాయింట్ నలభై ఒక్క కోట్ల మంది మహిళా రైతులు కూడా ఉన్నారు. పీఎం కిసాన్ పథకం కింద అర్హత కలిగిన రైతులకు ప్రతి నాలుగు నెలలకు రెండు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఈ విధంగా రైతులకు ఏడాది పొడవునా మూడు విడతలుగా మొత్తం ఆరు వేల రూపాయల సహాయం అందించబడుతుంది. ఇరవైవ విడత పీఎం కిసాన్ డబ్బులను రైతులకు జూన్ రెండు వేల ఇరవై ఐదులో విడుదల అయ్యే అవకాశం ఉంది. ఈ సంవత్సరం రెండవ విడత అవుతుంది. దీని తర్వాత మూడవ విడత అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో వస్తుందని భావిస్తున్నారు. అయితే ఈ విషయంలో ప్రభుత్వం ఇంకా అధికారిక ప్రకటన చేయలేదు. మెరుగైన నాణ్య నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, ఇతర వ్యవసాయ వ్యవసాయ వనరులను కొను కొనుగోలు చేయడానికి ప్రభుత్వం అందిస్తున్న పెట్టుబడి సాయం పీఎం కిసాన్ చిన్న సన్నకారు రైతులు తమ ఆర్థిక వివర ఆర్థిక అవసరాలను తీర్చుకోవచ్చు. ఇది ఇవాల్టి అప్డేట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా రైతులు ఉంటే వారికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.